హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద దగ్గరుండి కృష్ణప్రసాద్ చేత హోమం చేయిస్తుంటే కన్నా ఇక వాళ్ళిద్దరిని కూడా ఇటువైపు అపూర్వ అటువైపు గగను ఎవరు కూడా చూడకూడదు అని చెప్పేసి ఒక చీరను తీసుకొచ్చి భూమి చుట్టూ పరదలాగా కట్టేస్తుంది. దాంతో శారద కొంచెం ప్రశాంతంగా కృష్ణప్రసాద్ చేత నవధాన్యాలు అలానే నెయ్యి అన్నింటినీ వేయిస్తూ పూజని చేయిస్తూ ఉంటుంది. అమ్మయ్య, హోమం పూర్తయ్యే వరకు ఎవరు కూడా మామయ్యని చూడకూడదు అని చెప్పేసి భూమి కాపలాగా ఉంటుంది. అయితే గగన్ మాత్రం చేతిలో కొరడా పట్టుకొని ఎవరి కోసమో గుడిలో కోపంగా వెతుకుతూ ఉంటాడు. చేతిలో ఉన్న కెరడాన్ని జులిపిస్తూ మరీ వెతుకుతూ ఉంటాడు. దాంతో భూమి ఏంటి బావా ఇలా కొరడా పట్టుకొని కోపంగా వెతుకుతున్నాడు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్కి మొహం కూడా కనపడకుండా శారద శాలువా కప్పేసి ఇక తన చేత పూర్ణాహుతిని హోమంలో సమర్పిస్తుంది. దాంతో భూమి అమ్మయ్య హోమం పూర్తయిపోయింది అని చెప్పేసి ప్రశాంతంగా ఉంటుంది. ఇక అప్పుడే అటుగా ప్రదక్షిణాలు చేస్తూ వెళ్తున్న అపూర్వ హోమం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న శారదని చూస్తుంది. ఆగు నక్షత్ర, అక్కడ శారద ఉంది, ఏదో చేస్తుంది సంథింగ్, నాకేదో డౌట్ వస్తుంది, అక్కడ శారద ఏం చేస్తుందో వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి అపూర్వ నక్షత్రకి చెప్తుంది. ఇక అప్పుడే భూమి వెనుక నుండి అపూర్వని గమనించి అయ్యో ఇప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళి అత్తయ్యని చూసేశారు అంటే గన పక్కనున్న మామయ్య కూడా దొరికిపోతాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అపూర్వ కంటే ముందుగా భూమి కృష్ణప్రసాద్ శారద దగ్గరికి పరుగులు పెడుతూ ఉంటుంది. అపూర్వకి కృష్ణప్రసాద్ దొరికినా సరే ఇక అపూర్వ నుండి భూమి కృష్ణప్రసాద్ని కాపాడగలుగుతుందా? అసలు కొరడా పట్టుకుని గగను ఎవరి కోసం అంత సీరియస్గా గుడిలో వెతుకుతున్నాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.